Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి కేవలం ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ దూడలను అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కాడి కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా కనేకల్ మండలం ఎర్రగుంట గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి హెవీ బిగ్ సైజ్ కోడెలు, మరి అలానే వీటి సేద్య పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి రాయికైనా కానివ్వండి, గిరక బండికైనా కానివ్వండి, నేరుగా మన రైతు సోదరు లొకేషన్కి వెళ్తే భరోసా చూశాకే కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,85,000, 1,85,000గా చెప్తున్నారు. మరి ఇందులో బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్ మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలో వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటలోనే తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్ మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.